నమస్కారం. Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. దేవీ నవరాత్రులు, వీటినే శరన్నవరాత్రులు లేదా శారదా నవరాత్రులను కూడా అంటుంటారు. ఏ పేరుతో పిలుచుకున్నా అమ్మను పూజించే విధానంలో మాత్రం చాలా నియమాలను పాటించాలి. వాటిలో ముఖ్యంగా అమ్మవారికి సమర్పించే నైవేద్యాలతో చాలా జాగ్రత్తలు పాటించాలి. దేవీ నవరాత్రుల కోసం అమ్మవారి భక్తులు ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉంటారు. మరికొన్ని రోజుల్లో శరన్నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఈ 9 రోజులు అమ్మవారిని నవదుర్గలుగా పూజిస్తారు. అమ్మవారికి ఇష్టమైన రంగుతో పాటు అమ్మవారికి ఇష్టమైన ఆహారాన్ని 9 రోజుల పాటు నైవేద్యంగా సమర్పిస్తారు. అయితే మొదటిసారి నవరాత్రులలో అమ్మవారిని పూజిస్తుంటే పూజ నియమాలు తెలుసుకోవడం తప్పనిసరి. ఈ నేపథ్యంలో నవరాత్రుల్లోని 9 రోజులలో దుర్గాదేవి 9 రూపాలను పూజించడంతో పాటు 9 రోజులు సమర్పించాల్సిన నైవేద్యాలేమిటో తెలుసుకుందాం. ఈ ఏడాది శారదా నవరాత్రులు సెప్టెంబర్ 22 నుంచి ప్రారంభమై అక్టోబర్ 1న ముగుస్తాయి. శారదా నవరాత్రులలో దుర్గాదేవి ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. నవరాత్రుల్లోని ఈ 9 రోజులలో భక్తులు దుర్గాదేవి 9 విభిన్న రూపాలను పూజిస్తారు. నవరాత్రిలో పూజతో పాటు నైవేద్యానికి కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దుర్గాదేవికి ఇష్టమైన ఆహారాన్ని సమర్పించడం ద్వారా అమ్మవారు సంతోషించి తన భక్తులపై ఆశీస్సులను ఇస్తుందని, ఆనందం, శ్రేయస్సు, శాంతి, శక్తిని కురిపిస్తుందని నమ్ముతారు. ప్రతిరోజు అమ్మవారి విభిన్న రూపాన్ని పూజిస్తారు. ప్రతి దేవతకి ఇష్టమైన ఆహారం కూడా భిన్నంగా ఉంటుంది. అందుకే నవరాత్రిలో ప్రతిరోజు దుర్గాదేవి రూపం ప్రకారం ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించే సంప్రదాయం ఉంది. ఆ 9 దివ్య నైవేద్య ఆహారం గురించి తెలుసుకుందాం. మొదటి రోజు శైలపుత్రి. ఈ రోజున దుర్గాదేవి మొదటి రూపమైన శైలపుత్రిని పూజిస్తారు. ఈ రోజున ఆవు నెయ్యిని, కట్టె పొంగలిని సమర్పించడం వల్ల భక్తులకు దుర్గామాత ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. ఈ పరిహారం వ్యాధులు, బాధలను తొలగిస్తుందని నమ్ముతారు. రెండవ రోజు బ్రహ్మచారిణి. ఈ రోజున దుర్గాదేవికి పులిహోర, మిఠాయిని నైవేద్యం పెట్టే సంప్రదాయం ఉంది. ఇది కుటుంబంలో ఆనందం, శ్రేయస్సును తెస్తుంది. మూడవ రోజు చంద్రఘంట. ఈ రోజున దుర్గాదేవిని చంద్రఘంట రూపంలో పూజిస్తారు.
ఈ రోజున దేవికి కొబ్బరన్నం, బియ్యంతో చేసిన కొబ్బరి పాయసాన్ని సమర్పించడం వల్ల మానసిక ప్రశాంతత, దుఃఖం నుంచి ఉపశమనం లభిస్తుంది. నాలుగవ రోజు కూష్మాండ మాత. ఈ రోజున దుర్గామాతను కూష్మాండదేవిగా పూజిస్తారు. అమ్మవారికి ఇష్టమైన మినపగారెలు లేదా మొక్కజొన్న గారెలు లేదా పెసరగారెలు ప్రసాదంగా సమర్పించడం వల్ల జీవితంలోని అన్ని దుఃఖాలు నశిస్తాయి. ఐదవ రోజు స్కందమాత. శారదా నవరాత్రులలో ఐదవ రోజు అమ్మవారిని స్కందమాతగా పూజిస్తారు. అమ్మవారికి దద్దోజనం లేదా పెరుగన్నం, అరటి పండ్లను సమర్పించాలి. ఇది సానుకూల శక్తిని పెంచుతుంది. ఆరవ రోజు కాత్యాయనీదేవి. ఈ రోజున కాత్యాయనీదేవికి తేనె, కేసర్ని ప్రసాదం సమర్పించాలి. ఇది ఆకర్షణ శక్తిని పెంచుతుంది, సంబంధాలను మధురంగా చేస్తుంది. ఏడవ రోజు కాళరాత్రి. ఈ రోజున కాళరాత్రి అమ్మవారికి బెల్లం లేదా బెల్లంతో చేసిన వస్తువులను, శాకాన్నం లేదా కలగూర పులుసును సమర్పించడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఎనిమిదవ రోజు మహాగౌరీదేవి. నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు దుర్గాదేవి మహాగౌరి రూపాన్ని పూజిస్తారు. ఈ రోజున దేవికి కొబ్బరికాయను, చక్ర పొంగల్ని సమర్పించాలి. ఇది పిల్లలకు సంబంధించిన సమస్యలను తొలగిస్తుంది. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రికి నువ్వుల ప్రసాదం లేదా పాయసం లేదా పరమాన్నం సమర్పించాలి. ఇది ఆకస్మిక విపత్తుల నుంచి రక్షణ అందిస్తుంది. చూసారుగా ఈ నవరాత్రులలో అమ్మవారికి ఏ రోజున ఏ నైవేద్యం సమర్పించాలో. ఆ అమ్మలగన్న అమ్మకు నియమనిష్టలతో నైవేద్యాలను సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మ కృపకు పాత్రులవుదాం.